ఆయిల్ వేసుకోవాలి. కొద్ది మెంతులు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని వేపుకోవాలి. దీంట్లో పచ్చిమిరపకాయ కచ్చా పిచ్చా తొక్కుకున్నవి కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. ముక్కలు కొంచెం మజ్జిగ వేసేసుకోవాలి. మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసుకోవాలి. గారెలకి డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడనంత ఆయిల్ వేసుకోవాలి. అది బాగా కాగనివ్వాలి. ఇప్పుడు గారెల పిండిలోనూ కొద్దిగా లైట్ సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి సరిపడినంత ఉప్పు. వేసుకొని ఎంత మొత్తం బాగా కలుపుకోవాలి. బాగా మర్దన చేసినట్టుగా కలుపుకోవాలి. ఇలా అలా పేపర్ తడిపేసుకొని కొద్దిగా చిన్న చిన్న ఉండల కింద చేసుకొని చేసుకోవాలి. మొత్తం ఎన్ని పడతాయి అన్ని వేసేసుకోవాలి. వేగినవన్నీ తీసేసి మధ్యలో వేసేసుకోవాలి.
ఇలాగ మిగతా అన్నీ ఇలాగే చేసేసుకోవాలి. మజ్జిగ గారెలు రెడీ అయిపోయినాయి. ఇవి కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మజ్జిగలో గారెలు రెడీ అయిపోయినాయి. మజ్జిగలో గారెలు న్యూ ఇయర్ స్పెషల్ ఇవి.